AP హోంమంత్రి vangalapudi anitha warning ఇచ్చారు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే లా అండ్ ఆర్డర్పై ఫోకస్ చేశారు. యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న గంజాయిపై దృష్టి పెట్టారు. రాష్ట్రంలో గంజాయి లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నారు. హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారి పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం గంజాయి బ్యాచ్కు హెచ్చరికలు జారీ చేశారు. 3 నెలల్లో మార్పులు తీసుకువస్తామని, రాష్ట్రంలో గంజాయి అనే పదం లేకుండా చేస్తామని చెప్పారు.
చేసేటప్పుడు కానీ, జర్నీస్ చేసేటప్పుడు కానీ చూసుకుంటే ఒక చిన్న చిన్న గట్ల మీద
గంజాయి డ్రగ్స్ నిర్మూలన కోసం రివ్యూ మీటింగ్లో చర్చించిన అనిత గత వైసీపీ సర్కారు గంజాయి నిర్మూలనపై చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి వల్ల విశాఖలో క్రైమ్ రేటు పెరిగిందని అన్నారు. గంజాయి కేసుల్లో 1230 మంది విశాఖ జైలులో ఉన్నారని చెప్పారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. ఎవరైనా గుంపులు గుంపులుగా ఉంటే వారిపై చర్యలు తీసుకోవాలని అనిత ఆదేశించారు. హోంశాఖను 5 ఏళ్లుగా నిర్వీర్యం చేశారని ఆమె అన్నారు. ఇకపై గంజాయి వ్యాపారం చేద్దామన్న ఆలోచన ఉంటే వారు దాన్ని వెంటనే విరమించుకోవాలని హెచ్చరించారు అనిత. గంజాయి స్మగ్లింగ్ చేస్తే ఎవరినైనా వదిలిపెట్టేది లేదని అనిత చెప్పారు. టాస్క్ ఫోర్స్ రంగంలోకి దిగిందని, చెక్పోస్టులను పెంచుతున్నామని అన్నారు. విశాఖలో గంజాయి వాడకం లేకుండా చేస్తామని అనిత వార్నింగ్ ఇచ్చారు.
మనకి నైట్ అయ్యేసరికి చాలా మంది ఈ గుంపులుగా చేరటాలు, గంజాయి తీసుకోవడాలు రోడ్ల మీద నేను చాలా సందర్భాల్లో చూశాను. ఎక్కువ నేను పాయకరావుపేట నుంచి వచ్చేటప్పుడు కానీ, జర్నీస్ చేసేటప్పుడు కానీ చూసుకుంటే ఒక చిన్న చిన్న గట్ల మీద గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చోవటం, ఆ వచ్చే వాళ్ళు వచ్చే వెహికల్స్ని ఆపడం, చైన్ స్నాచింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. సో సిటీ సరౌండింగ్స్ అంతా కూడా ఆ అలర్ట్నెస్ అనేది క్రియేట్ చేయాలి ఫస్ట్. అంటే ఈ గుంపులు గుంపులుగా కూర్చొని రోడ్ల మీద కూర్చొని గంజాయి తాగేది, రోడ్ల మీద వాళ్ళు వీరంగం చేసేది, రోడ్ల మీద వెళ్ళే పాసెంజర్స్ని ఆపేది, ముందు అలాంటివన్నీ కొంచెం ఉన్నవి కంట్రోల్ అవ్వాలి. దానికి కంట్రోల్ అవ్వటానికి ముందు టాస్క్ ఫోర్స్ అనేది పనిచేస్తుంది. ఎస్పెషల్లీ గంజాయికి టాస్క్ ఫోర్స్ అనేది ఏర్పాటు చేస్తున్నామండి. మనకి నైట్ అయ్యేసరికి చాలా మంది ఈ గుంపులుగా చేరటాలు, గంజాయి తీసుకోవడాలు రోడ్ల మీద నేను చాలా సందర్భాల్లో చూశాను. ఎక్కువ నేను
గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న వారిపై చర్యలు తప్పవంటున్నారు హోంమంత్రి వనిత. మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? గంజాయిని ఎలా కట్టడి చేయబోతున్నారు? ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాగానే ఆంధ్రప్రదేశ్ హోమ్ minister vangalapudi anitha అధికారులతో ఇప్పటికే మాట్లాడడం జరుగుతుంది. అయితే విశాఖపట్నంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, అట్లాగే అర్ధరాత్రి పూట్ల ఈ యొక్క గ్రూప్ గ్యాంగ్లు ఏవైతే గంజాయి గ్యాంగ్లు ఏవైతే ఉన్నాయో వాటిపై చర్యలు తీసుకోమని కూడా హోమ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ vangalapudi anitha అయితే అధికారులకు ఇప్పుడే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే పూర్తిగా అర్ధరాత్రి పూట్ల ఎక్కడ పడితే అక్కడ చీకట్లలోని ఈ యొక్క మహిళలకి ఇబ్బంది పెడుతూ, అట్లాగే మైనర్ పిల్లలు ఎక్కువగా మైనర్ పిల్లలు గుంపులుగా కూడా వెహికల్స్ మీద తిరుగుతూ అలా గంజాయికి బానిస అయిపోయిన మైనర్ యువతపై అయితే టార్గెట్ పెట్టమని కూడా home minister vangalapudi anitha police అధికారులకైతే చెప్పడం జరిగింది. అయితే ఇంక నుంచి అయితే పోలీసు వ్యవస్థలో అయితే మార్పు ఉంటుందంటూ కూడా హోమ్ మినిస్టర్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా విశాఖపట్నం అనేది ప్రశాంతమైన నగరం. అట్లాంటి గత 5 సంవత్సరాల్లో కూడా విశాఖపట్నంలో ఎటువంటి ప్రశాంతత లేకుండా కూడా ఎక్కువ నేర చరిత్రలకి అడ్డాగా విశాఖపట్నం మారిపోయింది, గంజాయికి అడ్డాగా మారిపోయింది అంటూ కూడా హోమ్ మినిస్టర్ అయితే స్వయంగా పోలీస్ అధికారులతో భేటీ అయ్యి కూడా ఈ రోజు నుంచే మార్పులు మార్చమని కూడా హోమ్ మినిస్టర్ అయితే ఆ అధికారులకి జారీ చేయడం జరిగింది. అయితే పూర్తిగా ఎక్కడైతే అర్ధరాత్రి పూటలో కానీ రాత్రి 10:30 సమయం 10 గంటల నుంచి కూడా కేవలం రాత్రి గుంపులు గుంపులుగా యువత కానీ అక్కడ కూర్చొని గట్టుల మీద కానీ కూర్చొని గంజాయి తాగుతున్నట్టు కానీ తెలిస్తే మాత్రం వెంటనే చర్యలు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికి అధికార పార్టీలో ఉన్న ఎవరై ఫోన్ చేసినా సరే, అధికార పార్టీలో అయినా ప్రతిపక్ష పార్టీలో ఏ పార్టీ అయినా సొంత పార్టీ వాళ్ళు ఫోన్ చేసినా గంజాయి వ్యక్తుల్ని పట్టుకున్న నిమిషంలో మా వాళ్ళని పోలీస్ అధికారులకి వదిలేయమని ఎవరైనా టీడీపీ స్నేహితులు కానీ జనసేన నుంచి కానీ ఎవరు ఫోన్ చేసినా వదిలేదే లేదంటూ కూడా అధికారులకైతే హోమ్ minister vangalapudi anitha అయితే స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే ఇచ్చడం జరిగింది. అయితే పూర్తిగా ఈ యొక్క గంజాయి విషయంలో మాత్రం చాలా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ యొక్క గంజాయి అనేది కూడా నిర్మూలన చేయడం అనేది కూడా ఈ యొక్క ప్రభుత్వం ఇదంటూ కూడా మేనిఫెస్టోలో ఉందంటూ కూడా vangalapudi anitha చెప్పడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లోని ఏదైతే హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న vangalapudi anitha విశాఖపట్నంలో పోలీస్ అధికారులతో భేటీ అయ్యి కలెక్టర్తో కూడా భేటీ అయ్యి కూడా స్వయంగా ఈ యొక్క గంజాయి గాళ్ళ కోసం అయితే పూర్తిగా టాస్క్ ఫోర్స్ టీమ్స్ని అయితే ఈ రోజు నుంచే దింపడం అయితే జరుగుతుంది. అయితే ఓవరాల్గా ఎవరైనా సరే అర్ధరాత్రి పూట్ల గుంపులు గుంపులుగా ఉంటూ గంజాయిని ఎక్కువగా వినియోగిస్తూ, అలాగే గంజాయి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, గంజాయి రవాణా చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై అయితే చర్యలు తీసుకోమని కూడా హోమ్ minister vangalapudi anitha అయితే స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే వేయడం జరిగింది. అయితే ఒకవైపు దిశ స్టేషన్స్ కూడా ఇంక నుంచి ఉండవు, అది మహిళా స్టేషన్స్, మహిళా మండల స్టేషన్స్ కింద అవుతాయి అంటూ కూడా హోమ్ మినిస్టర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే మార్పు మారుతుందంటూ కూడా చెప్పుకోవచ్చు. పూర్తిగా ఎవరైనా సరే ఎటువంటి పరంగా నేర చరిత్రలో ఉన్న గంజాయికి ఎక్కువగా గంజాయి వ్యాపారంలో ఉన్న ఎవరైనా సరే అధికార పార్టీ మనుషులు అని ఏ వ్యక్తి అయినా సరే పోలీస్ యూనిఫామ్లో వేసుకున్న అధికారికి ఫోన్ చేసి మేము అధికార పార్టీ అని చెప్తున్నా దయచేసి వదలమాకండి అంటూ కూడా హోమ్ మినిస్టర్ అయితే స్ట్రిక్ట్లీ ఆర్డర్స్ అయితే పాస్ చేయడం అయితే జరిగింది. అయితే ఇంక నుంచి విశాఖపట్నంలో అయితే గంజాయిని నిర్మూలించడానికి అయితే హోమ్ మినిస్టర్ అయితే ఉక్కుపాదం వేసే పరిస్థితి అయితే కనబడుతుంది. ఓవరాల్గా విశాఖపట్నంలో గత 5 సంవత్సరాల్లో ఏదైతే ఈ యొక్క ఉమ్మడి విశాఖ జిల్లాల్లో ఏదైతే ఒక గంజాయికి అడ్డాగా మారింది, గంజాయి రవాణా అనేది కూడా ఎక్కువగా ఈ యొక్క ఉమ్మడి విశాఖపట్నం నుంచే వస్తున్నాయి అంటూ కూడా గత ప్రభుత్వంలో ఏదైతే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంలో వైసీపీ పార్టీపై ఎక్కువగా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకొని టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న వెంటనే అధికారులతో భేటీ అయ్యి కూడా మొత్తం చాలా స్ట్రిక్ట్లీ రూల్స్ అయితే పెట్టడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో మార్పులు మారాయి అనుకోవచ్చు. ఓవరాల్గా ప్రస్తుతం అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వం రాగానే హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న వెంటనే vangalapudi anitha చాలా స్ట్రిక్ట్లీ ఆర్డర్స్ అయితే పోలీసులకైతే ఈ యొక్క గంజాయి విషయంలో జారీ చేశారు అనుకోవచ్చు. కెమెరామెన్ సోముర్తో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.